బయట ఉన్న ట్రీట్మెంట్కి మీ దగ్గర ఉన్న ట్రీట్మెంట్కి తేడా ఏంటి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా మాది ఆర్గాన్ బేస్డ్ ట్రీట్మెంట్ అండి and root cause based treatment. Okay, ఈ సమస్య వచ్చింది, దీనికి కారణం ఏంటి? ఇప్పుడు thyroid అనే సమస్య ఉంది, రైట్? ఆ thyroid ఎందుకు వచ్చింది? సపోజ్ thyroid gland పనిచేయట్లేదు, సో thyroid అనే సమస్య వచ్చింది, మనం thyroid టాబ్లెట్ జీవితాంతం వాడాలి. మీరు ఈ thyroid గ్లాండ్ని పనిచేయడానికి ట్రీట్మెంట్ చేయాలి కానీ thyroid లెవెల్స్ని తక్కువ చేయడానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా.
Exact logic, yes.
Logic. ఇక్కడ కూడా కిడ్నీస్లో కూడా మీరు గ్లోమెరులర్ ఫిల్టర్స్ని స్టాండర్డ్ చేయాలి కానీ మీరు క్రియాటినిన్ తగ్గడానికి ట్రీట్మెంట్ చేస్తే ఎట్లా?
అంటే వాళ్ళు రూట్ పట్టుకోరు, మీరు రూట్ చేస్తారు.
రూట్ కాజ్ ఎక్కడ ఉంది, రైట్? గ్లాండ్ పని చేయలేదు, ఫిల్టర్స్ పని చేయట్లేదు, వీటిని మనం రిపేర్. ఇంకోటి ఏంటంటే ప్రకృతిలో మేము నమ్మేది ఏంటంటే ప్రకృతిలో సమస్య వచ్చిందంటే దానికి పరిష్కారం ఉంటేనే వస్తుంది, పరిష్కారం లేకపోతే రాదు. సో ఈ సమస్యకి పరిష్కారాలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు మీకు వచ్చినాయి, ఆ పరిష్కారం మా దగ్గర ఉంది. అయితే ఎర్లీ స్టేజెస్లో వస్తే మీకు ఇంకా చాలా హెల్ప్ అవుతుంది, తొందరగా రికవర్ అవుతారు, పెద్ద కాంప్లికేషన్స్లోకి ఏం వెళ్ళరు.
తొందరగా.
ఓకే, ఇంకోటి మెయిన్ చేసే ట్రీట్మెంట్లో మా దగ్గర ఇప్పుడు 8 మెంబర్స్ బ్రెయిన్ ట్యూమర్ పేషెంట్స్ ఉన్నారు. అందులో 5 పేషెంట్స్కి ఆల్రెడీ వన్స్ సర్జరీ అయిపోయింది, సర్జరీస్ అయిపోయినాయి. వాళ్ళ రికవరీ చాలా స్లోగా ఉంది.
ఓకే.
ఒక 3 పేషెంట్స్ ట్యూమర్ ఫైండ్ అవుట్ అవగానే మా దగ్గరికి వచ్చారు, వాళ్ళు 3 మంత్స్లోనే 60-70% రిజల్ట్స్ చూడగలిగింది. సో డిస్టర్బెన్స్ అనేది చేయడం వల్ల కూడా వాళ్ళ ట్రీట్మెంట్ చాలా దూరం అవుతుంది. మన దగ్గర క్యాన్సర్ పేషెంట్స్కి రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ అలాంటివి ఏం అవసరం లేదు, రైట్? అవసరమైతే మేము చెప్తాము, ఇంతవరకు అయితే ఎవరికి వాడలేదు. సో ఆ క్యాన్సర్ని కూడా మనం హీల్ చేసాము. దాదాపు ఇప్పటిదాకా మనం ఒక 15 కేసెస్ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది.
రైట్.
రైట్.
అయితే ఒక చిన్న ప్రశ్న సార్, అయితే ఈ ట్రీట్మెంట్కి వచ్చే పేషెంట్స్కి మీరు ఏం చెప్తారు, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
కాంటాక్ట్ అవ్వడం ఏం లేదండి, మాకు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. 8000111261 ఒక నెంబర్, అది ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది, అది హెల్ప్ లైన్ నెంబరు.
Okay.
ఇంకా మన క్లినిక్కి సంబంధించిన నెంబర్స్ ఉంటాయి, వాళ్ళ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు టైం చూసుకొని అపాయింట్మెంట్ ఇస్తారు, ఎవరున్నారు ఎవరు లేదా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ఆంధ్రాలో కూడా సర్వీస్ చేస్తున్నా. సో విజయవాడలో సండే మండే అందుబాటులో ఉంటాను.
Okay. One word about your treatment అంటే మీరు ఏం చెప్తారు?
నేను పేషెంట్ని తీసుకున్న తర్వాత, రైట్, పూర్తి రిపోర్ట్స్ అన్ని చదువుకున్న తర్వాత, వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ అంతా చదువుకున్న తర్వాత మెడిసిన్ ఇవ్వడానికి వస్తాను. సో నాతో అయ్యే కేసెస్ చేస్తున్నా కాబట్టి నా మీద నాకు కొంత నమ్మకం ఉంటుంది, ఈ కేసు అయితే నాతో వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి, రైట్?
ఎస్,
అప్పుడు మాత్రమే తీసుకుంటాను. కాబట్టి వన్ వర్డ్ అండి, నేను మీ కేసు తీసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా లైఫ్ని రన్ చేసుకోవచ్చు.
అంతే.
ఓకే, ఒక నరేష్ అనే అబ్బాయి ఉన్నాడు భూపాలపల్లి నుంచి వెళ్ళి, తను ఒక అమ్మాయిని 5 years నుంచి లవ్ చేస్తున్నాడు.
Love.
సడన్గా కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చింది బీపీ వల్ల.
Oh, okay.
BP diabetes కారణాల వల్ల కూడా మన కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి అనమాట. ఫస్ట్ మంత్ ఆ అమ్మాయిని తీసుకొని వచ్చినాడు, ఇంకా నా బ్రతికింతే అది అని చెప్పేసి. 1 మంత్ అంటే వచ్చినప్పుడు నేను కౌన్సిలింగ్ చేశాను. ఒక 1 మంత్ చూడు, చూసిన తర్వాత నీ ఇష్టం, నువ్వు అమ్మాయి జీవితం కదా అని చెప్పేసి అంటే 1 మంత్ తర్వాత నెక్స్ట్ మంత్ సెకండ్ థర్డ్ మంత్లో ఆయన పెళ్లి చేసుకుని వచ్చేసిండు అమ్మాయిని.
Wow. <laughs>
Okay, ఎందుకంటే ట్రీట్మెంట్ ఆ విధంగా పనిచేసింది. అప్పటికే ఆయన దాదాపు 8 లక్షల రూపాయల దాకా రాకముందుకి ప్రైవేట్ హాస్పిటల్స్కి 1 ఇయర్లో 8 lakhs దాకా క్లోజ్ చేసుకున్నాడు.
Yes. మీ దగ్గర రాకముందుకి పెట్టేశారు.
మన దగ్గర 25,000 రూపీస్ ఛార్జ్ చేసామని అట్లా.
Wow, thank you, thank you sir.
so అట్లా
So చాలా చిన్న వయసులోనే మీరు చాలా పెద్ద బాధ్యత మీరు మీ భుజాల మీద పెట్టుకున్నారు. అండ్ ఇలాంటి డాక్టర్సే మాకు ఇంకా మా నెక్స్ట్ జనరేషన్ కావాలి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
లేదు, మీరు ఖచ్చితంగా ఈ ట్రీట్మెంట్ని ఆదరించాల్సిందే.
షూర్.
ఎందుకంటే it's alternative మెడిసిన్.
అవును
మనకు అలోపతి కంటే చాలామంది ఇప్పుడు మార్కెట్లోకి వచ్చినారు, రైట్? కొంతమంది ఫ్రాడ్స్ ఉన్నారు, కొంతమంది జెన్యున్గా కూడా ఉన్నారు.
అవును అవును,
అయితే ప్రజలు ఏంటంటే ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి, రైట్?
తీసుకోవాలి.
నిజాన్ని నమ్మడం కంటే అబద్ధాన్ని తొందరగా నమ్ముతారు ప్రజలు కూడా, right?
Yes
So నిజం ఎక్కడ ఉందో కనుక్కోవాలి. మీరు మా దగ్గరికి ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చి మా దగ్గర మాట్లాడిన తర్వాత డిసిషన్ తీసుకోవాలి.
yes
చాలామంది ఏం చేస్తారంటే, సార్ ఎంత అవుతుంది నెలకి అని అడుగుతారు అనమాట. నేను పేషెంట్ను చూడను, వాళ్ళ రిపోర్ట్ చూడను, ఎంత అవుతుందని అడుగుతారు. అది కాదు కరెక్ట్. మీరు వచ్చి మాతో మాట్లాడి అంతా కరెక్ట్గా ఉందనుకుంటే మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
yes.
అట్లా.
So thank you sir, thank you so much for valuable time. So చూసారు కదా వ్యూయర్స్, విన్నారు కదా. అయితే ఎలాంటి జబ్బు అయినా కూడా అంటే ఆయన వరకు ఇది సాల్వ్ అవుతుంది అని తీసుకునే కేసెస్ 100% కూడా క్యూర్ అయ్యాయి. మన ముందు కొన్ని టెస్టిమోనీస్ కూడా ఉన్నాయి, నేను చూశాను. సో డెఫినెట్గా ఇలాంటి వ్యాధులు మీ వాళ్ళలో ఎవరైనా రిలేటివ్స్లో ఆర్ ఫ్రెండ్స్లో ఎవరైనా కూడా బాధపడుతున్నట్లయితే ఒక్కసారి వచ్చి ఫస్ట్ కన్సల్ట్ అవ్వండి. తర్వాత మీకే అనిపిస్తుంది, మీకే నమ్మకం వస్తుంది, డెఫినెట్గా మీరు క్యూర్ అవుతారు. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ మరియు ప్లేస్ కూడా ఇస్తాను, వెంటనే కాల్ చేసి వివరాలు తెలుసుకోండి.